నమస్కారం, నేను మీ Regidi Lakshmanarao, Y S R party leader. Chandrababu Naidu గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పైన వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరూ ప్రశ్నిస్తూ ఉంటే ఆయన diverstional politics చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్లు అనేవి కూడా ఈ రోజున పెద్ద స్కామ్గా మేము మాట్లాడితే, అదే అన్నా క్యాంటీన్లో మరి రంగులు పసుపు రంగులు వేయించడం, అలాగే అన్నా క్యాంటీన్లో పెట్టిన భోజనానికి ఒక్కొక్క వ్యక్తి ద్వారా ఐదు రూపాయలు వసూలు చేయడం, మరి ప్రభుత్వం ద్వారా తొంభై రూపాయలు ఇస్తున్నామని చెప్పడం, మరి అదే హరే రామ హరే కృష్ణ సంస్థకి ఇస్తున్నామని చెప్పి వీళ్ళు అటు పక్కేమో ఎన్టీ రామారావు గారి ఫోటో, ఇటు పక్కేమో చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి పసుపు రంగులు రెడ్ కలర్ రంగులు వేసి పబ్లిసిటీ చేసి భోజనం వేస్తూ ఉన్నారు. అయితే మేమేమంటున్నామంటే ఒక రోజుకి ఒక అన్నా క్యాంటీన్ ద్వారా నలభై ఐదు వేల రూపాయలు మీకు వస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు మీరు ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి తొంభై రూపాయలు మరి హరే రామ హరే కృష్ణ సంస్థ స్వచ్ఛందంగా చేస్తుందని చెప్తూ ఉన్నారు. ఒక పక్కనేమో ఎమ్మెల్యే మినిస్టర్ల ద్వారా డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు విరాళాలు. ఇవన్నీ ఏమవుతూ ఉన్నాయి? విరాళాలు సేకరించిన విరాళాలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారికి వెళ్తూ ఉన్నాయా? లేదంటే మీరు ప్రవేశం మీరు ఇచ్చినటువంటి తొంభై రూపాయలు హరే రామ ట్రస్ట్ ద్వారా ప్రజలకు ఇచ్చినటువంటి క్వాలిటీ ఏదైతే ఉందో మరి ముప్పై రూపాయలు ఒక పూటకి పెడితే ఇదే ముప్పై రూపాయలకి మంచి ఫుడ్ బయట దొరుకుతూ ఉంది. ముప్పై రూపాయలకి పెడితే మంచి టిఫిన్ ఉదయం పూట మనం చేయొచ్చు. అదే ముప్పై రూపాయలు మంచి డిన్నర్ చేయొచ్చు. కానీ ఈ రోజున పెద్ద స్కామ్, భూములు కబ్జా చేయడానికి ప్రభుత్వ భూములు వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని మరి తాత్కాలిక భవనాలు ముప్పై ఐదు లక్షలు పెట్టి వీళ్ళు కట్టినటువంటి అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన శాశ్వత సచివాలయం, అలాగే విలేజ్ క్లినిక్లు, ఆర్బీఐ కేంద్రాలు ఇవన్నీ కూడా మనం చూసాం. ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల లోపు కట్టినటువంటి శాశ్వత భవనాలు అంటే దాదాపుగా యాభై అరవై సంవత్సరాలు ఉంటాయి. మరి అటువంటి భవనాలు మీరు ఎందుకు కట్టలా? ఈ రోజున అది మళ్ళీ అదే అన్న క్యాంటీన్లు మళ్ళీ మీరు దాన్ని రిపేర్ చేయడానికి పది నుంచి పదిహేను లక్షలు ఖర్చు పెట్టామని మీరే చెప్తూ ఉన్నారు. అంటే ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేస్తూ ఉన్నారు? అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో జరిగినటువంటి ఎవరో ఇష్ట ప్రకారంగా చేసుకున్నటువంటి వీడియోలు బయటికి తీసుకొచ్చి ఇదిగో వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఇటువంటి వీడియోలు బయటకు వస్తున్నాయి, వీళ్ళు ఆ టైప్ అని చెప్పి ప్రసారం చేయడం. మరి నిన్న జరిగినటువంటి ఏలేశ్వరంలో మరి గురుకుల పాఠశాలలో యాభై నాలుగు మంది విద్యార్థులు అస్వస్థతకు గురై ముగ్గురు చనిపోతే దాన్ని డైవర్షన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో జరిగినటువంటి మదనపల్లి కేసు ఆ ఫైళ్ళు, దగ్ధమైనటువంటి ఫైళ్ళు తీసుకురావడం, దాని మీద చర్చ పెట్టించడం. మరి నారా లోకేష్ గారు విదేశాల్లోకి వెళ్ళి ఏం చేస్తూ ఉన్నారు, అసలు నారా లోకేష్ విదేశాలకు ఎందుకు వెళ్ళారని మేము ప్రశ్నిస్తే దాన్ని డైవర్షన్ చేయడానికి ఎక్కడో ముంబై నటిని తీసుకొచ్చి ఇగో ముంబై నటిని వేధించారు, ఈ సినిమా హీరోయిన్ని ఫలానా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కొడుకు, తద్వారా దాన్ని వేధించారని ఆధారం లేనటువంటి ఆరోపణలతో బయటికి రావడం. ఒక పక్క ఏమో రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ అవనివ్వండి, సంక్షేమ పథకాలు ఎందుకు అమలు చేయట్లేదని మేము ప్రశ్నిస్తే పోలవరం గురించి తీసుకొస్తారు. సరే, పోలవరం ఏమైనా మీరు సకాలంలో మీరు పూర్తి చేస్తారా, ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి అవుతుందంటే దానికి కూడా విలేకరులుగా మీరే సమాధానం చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా diverstional politics చేస్తూ ఉంటారు. ఒక పక్క చూస్తే అనకాపల్లిలో జరిగినటువంటి అసెన్షియల్ కంపెనీలో పద్దెనిమిది మంది చనిపోతే యాభై నాలుగు మందికి గాయాలైతే దాన్ని కూడా డైవర్షన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారేమో మళ్ళీ ఇంకొక విషయాన్ని తీసుకొస్తారు తెరపైకి. అంటే వాళ్ళకున్నటువంటి పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా, వాళ్ళకున్నటువంటి టీవీ ఫైవ్, ఏబిఎన్, అలాగే మహాన్యూస్, అలాగే ఈనాడు ఛానల్ ద్వారా ఏదైతే వాళ్ళు వండినటువంటి వంటకాలు ప్రజలకు హానికరంగా చూపించడానికి ఈ ఛానల్ అన్నింటిని కూడా వినియోగించుకొని రాష్ట్ర ప్రజలపైన మరి వైఎస్ఆర్ పార్టీని బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు వచ్చినటువంటి ఈ డెబ్బై రోజుల్లో చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటి, చేసినటువంటి సంక్షేమం ఏంటంటే ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఖచ్చితంగా దీనిపైన వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రజలకి అందవలసినటువంటి సంక్షేమం, డెవలప్మెంట్ గురించి ప్రతిరోజు కూడా మేము అడుగుతూనే ఉంటాం. దానికి సమాధానం చెప్పాలి.